Jagityala జిల్లా మాల్యాలలోని సినీ ఫక్కీలో కిడ్నాప్ జరిగింది. గుంటూరుకు చెందిన మాధవి, జగిత్యాలకు చెందిన ముత్తుకుమార్ గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వారం రోజుల క్రితం కొండగట్టులో వివాహం చేసుకున్నారు. దీంతో కారులో వచ్చిన మాధవి బంధువులు అబ్బాయి ఫ్యామిలీపై దాడి చేసి ఆమెను ఈడ్చుకెళ్లారు. అబ్బాయి పేరెంట్స్ స్థానిక పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చారు. అమ్మాయిని వారి చెర నుండి రక్షించి తమ కుటుంబానికి రక్షణ కల్పించాలని కోరారు.
మాధవి పదహారో తారీఖు రోజు మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం గుళ్ళో. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇవాళ వచ్చి మా నన్ను, మా నాన్నని, మా అమ్మని కొట్టి, ఆ అమ్మాయిని కూడా కొట్టి బలవంతంగా తీసుకెళ్ళి కార్లో పడేశారు. జుట్టు పట్టుకుని కొట్టుకుంటూ ఇద్దరు కొట్టుకుంటూ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అన్న వాళ్ళందరూ కొట్టుకుంటూ తీసుకుని వెళ్ళారు. ఎత్తుకొని వెళ్ళిపోయారు నలుగురు ఐదుగురు కలిసి. ఇంటి మీదకి పది పదిహేను మంది దాకా దాడి చేసారు వచ్చి. మేము ఇద్దరం ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నాం. కాకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి మమ్మల్ని చంపేస్తారు, నరికేస్తా అని చెప్పేసి బెదిరించి ఆ అమ్మాయిని పట్టుకుని వెళ్ళిపోయారు. అమ్మాయిని నలుగురు వచ్చి కాళ్ళు ఇద్దరు చేతులు ఇద్దరు పట్టుకొని వాళ్ళ పెద్దమ్మ కొట్టుకుంటూ ఇంటికి తీసుకుని కార్లో తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉన్నది. పోలీసులకు కూడా ఆల్రెడీ ఇది వరకు ఒకసారి రిపోర్ట్ చేసాం. కానీ ఇవాళ వస్తారు, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తారని తెలుసుకోలే. డైరెక్ట్ ఇంటికి వచ్చి అటాక్ చేసి అమ్మాయిని ఎత్తుకొని వెళ్ళిపోయారు కొట్టి. విషయంలో పోలీసు వాళ్ళు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మా వైఫ్ పేరు.